రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదో జయంతి వేడుకలు నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు మాజీ ఉప ప్రధాని, స్వాతంత్ర సమరయోధులు, కేంద్ర మాజీ మంత్రి, ప్రముఖ దళిత నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదో జయంతి సందర్భంగా ఘనంగా ఆయన జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్, జాయింట్ కలెక్టర్ కార్తీక్ లను సన్మానించారు. భారతదేశానికి బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో డేగా రవి రాఘవేంద్ర, ఆనందరావు, సుబ్బారావు, చిన్నయ్య, దళిత నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దానికి ముందుగా వేదయపాలెంలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి నివాళులర్పించారు.
ఈరోజు అమలవుతున్నాయంటే బాబు జగజ్జీవన్ రావు గారి పుణ్యమేనని మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందువల్లంటే అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా అయిన దళితుల ఏకైక ఎమ్మెల్యేగా మన బాబు జగజ్జీవనరావు గారికి దక్కుతుందని, అదేవిధంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు యాభై సంవత్సరాలు పార్లమెంట్ లో ఉండి ఒకే నియోజకవర్గంలో యాభై సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగాడు. అదేవిధంగా ముప్పై ఐదు సంవత్సరాలు కేంద్ర కేబినెట్ లో ఉండి కేంద్ర మంత్రిగా పనిచేశాడు. అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారు చేసిన కేబినెట్ మంత్రులన్నింటిలో కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు ఉన్నారంటే ఆయన చేసిన ప్రతి ఒక్క శాఖలో కూడా ఎస్సీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు అందరూ కూడా ఈరోజు ఉద్యోగాలు పొంది వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారంటే అది డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారిని ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. అలాంటి మహానుభావుడికి ఈరోజు నెల్లూరులో బాబు జగ్జీవన్ రామ్ భవనం శాశ్వతం భవనం లేకపోవడం చాలా దురదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం. పోయిన కలెక్టర్ హరినారాయణ గారు బాబు జగ్జీవన్ రామ్ గారు తాత్కాలిక భవనం ఏర్పాటు చేశారు. ఆ భవనంలో కూడా ఎటువంటి వసతులు కూడా లేవు. అలాంటిది ఈ రోజు బాబు జగ్జీవన్ రామ్ గారి భవనం ఏర్పాటు చేసి అక్కడ ఎస్సీలు, మాదిగలు వివాహాలు, చిన్న చిన్న ఫంక్షన్లు ఏర్పాటు చేసుకునే విధంగా ఈ రోజు ప్రభుత్వం అదే విధంగా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి ఈ రోజు మీకు ఆ భవనాన్ని కూడా శాశ్వతంగా పరిష్కారంగా ఇచ్చే దశగా నేను మాట్లాడతానని కలెక్టర్ గారు కూడా స్పష్టమైన హామీ ఇవ్వడం జరుగుతుంది. అందువలన ఈ నెల్లూరు జిల్లాలో అత్యంతంగా వెనకబడిన కులం ఏదైనా ఉంటే అది ఒక మాదిగలేను. ఆ మాదిగలకు కూడా ప్రశాంతంగా జరగాలంటే ఈరోజు మాదిగలకి అక్కడ కూడా శాశ్వతమైన భవనం ఎక్కడ కూర్చొని మాట్లాడుకునే దానికి ఎక్కడా లేదు. అది పోయిన కలెక్టర్ హరినారాయణ గారి పుణ్యంగా తాత్కాలిక భవనం ఏర్పాటు చేసి ఆ భవనంలో ఇప్పుడు మాదిగలు కూడా ఏదన్నా చిన్న చిన్న మీటింగులు పెట్టుకోవడం కూడా జరుగుతుంది. అందువలన బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాలు సాధించాలంటే ఒక కమ్యూనిటీ హాల్ లాగా ఒక పెద్ద భవనం, ఒక ఎకరాలో బాబు జగ్జీవన్ రామ్ భవనం ఏర్పాటు చేసి అక్కడ మాదిగలు కూడా చిన్న చిన్న కార్యక్రమాలు ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.